అటు నైనీ బ్లాక్ కుంభకోణాన్ని బయటపెట్టినందుకు కక్ష సాధింపు చర్యగా ప్రజల్లో చర్చ జరుగుతుంటే దాని నుండి దృష్టి మళ్లించేందుకు మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం పార్టీ అంతా కూడా KCR గారి నోటీస్ వచ్చిందని చెప్పని ఒక భావోద్వేగాలకు గురైపోయి ఎన్నికలను పట్టించుకోరు. నేను ఈ సందట్లో సడేమియా లెక్క నేను పోలీసులను వాడుకుంటా, ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటా, నేను ఏదో అధికారం దొబ్బిపోతా అని చెప్పని కలలు కంటుందేమో ఈ ప్రభుత్వం. కానీ కర్రు కాల్చి వాత పెట్టడానికి మొత్తం యావత్ తెలంగాణ ఇవాళ సిద్ధంగా ఉంది. కాగజ్ నగర్ ప్రజలు కూడా బహుశా సిద్ధంగా ఉన్నట్టుగానే నాకు కనబడతా ఉంది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఈ నోటీస్ కు తగిన మూల్యం తప్పనిసరిగా చెల్లించుకోవాలా రేవంత్ రెడ్డి, Congress ప్రభుత్వం. ఆ దిశలో ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలని చెప్పని నేను కోరుకుంటా ఉన్నాను. KCR గారు చావు నోట్ల తలబెట్టి, వద్యశిల మీద తలబెట్టి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన చావు, నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ తెలంగాణ రావాలని చెప్పని ఒక ఋషి లెక్క, ఒక త్యాగశీలి లెక్క కొట్లాడినటువంటి ఒక మహానాయకుడు KCR గారు. నీ నోటీసులు తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు కూడా బెదరవన్నట్టుగా KCR గారు కానీ BRS సైనికులు కానీ భయపడే ప్రశ్నే లేదు. మేము తప్పనిసరిగా నిలబడి కొట్లాడతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం, మీడియా మిత్రులు అందరూ ఉన్నారు కాబట్టి ఇంకొక విషయం కూడా నేను మీ దృష్టి తీసుకొస్తాను. అంటే ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది అని చెప్పడానికి. మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మున్సిపల్ ఎన్నికలు వచ్చిన తర్వాత అసలు ఆ నోటిఫికేషన్ ఒక fraud notification. Very very sorry to say, state election commission ఎవడన్నా దేశంలో ఓటర్ రోల్ వెరిఫికేషన్ కోసం ఒకటే రోజు ఆపర్చునిటీ ఇచ్చినటువంటి ఎన్నికల నోటిఫికేషన్ మీరు రీసెర్చ్ చేయరు అన్నారు. బాగా చదువుకున్న వాళ్ళు ఉండుంటారు, మీరు కూడా గూగుల్లో కొట్టండి, చాట్ జీపీటో ఏనో ఎక్కడన్నా కొట్టండి. In anywhere in the country one day ఒకటే రోజు ఇచ్చి ఎలక్టోరల్ రోల్ వెరిఫికేషన్ చేసుకోమని చెప్పని మీకు నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడ ఉన్నావు? తెలంగాణలో తలకు మార్చినటువంటి ఒక ప్రభుత్వ నేతృత్వంలో ఎన్నికల సంఘం ఒక నోటిఫికేషన్ ఇస్తుంది. ఇది ఒక దుర్మార్గం. దానికి తోడు కనీసం ప్రచారం చేసుకునేటువంటి సమయం కూడా ఇవ్వకుండా ఆదర బాదర అగుడు పడ్డట్టుగా 10 రోజుల్లే ఎన్నికలు అయిపోవాలన్నట్టుగా దాన్ని ఇచ్చినారు. దానికి తోడుగా ఇవాళ కార్పొరేటర్లు, అంటే నేను మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సమాచారం అంతా క్రోడీకరించి మీకు చెప్తున్నా. మీకు ఇద్దరు బలమైన నాయకులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక అభ్యర్థులకు ఆ ఇబ్బంది ఉందో లేదో నాకు తెలియదు, కానీ అట్టుంటే వాళ్ళకు కూడా వర్తిస్తుంది అని చెప్పండి. కాస్ట్ సర్టిఫికేట్ కావాలా పోటీ చేసే అభ్యర్థులకు? కాస్ట్ సర్టిఫికేట్ కోసం పోతే ఎంఆర్ఓ ఈ సేవ ద్వారా మీ సేవ ద్వారా పోతారు, సర్వర్ పనిచేయదంటారు, సంతకం పెట్టేటోళ్ళు సంతకం పెట్టరు, దాన్ని కొరిబెట్టి ఆపే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు BRS Party కార్యకర్తలకు, BRS Party పోటీదారులు. పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఎఫ్ఐఆర్లు ఏమైనా ఉన్నాయా దానికి సంబంధించిన వివరాలు ఏమంటే దాంట్లో కూడా ఇవాళ తాత్సారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎట్లన్నా చేసి BRS నాయకులకు ఇబ్బంది గురి చేయాలని చెప్పిన ఒక ప్రయత్నం కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. నల్లా బిల్లులకు నోటీస్ సర్టిఫికేట్లు ఇటువంటి కూడా ఇవ్వకుండా పెద్ద ఎత్తున ఇవాళ ఒక దాష్టికాలకు పాల్పడుతున్నట్టుగా. చివరికి ఒక్క విషయం చెప్పదలుచుకున్నా నేను, ఇటువంటి చిల్లర ప్రయత్నాలు చేసి ప్రజలను మభ్యపెట్టి 3 ఏళ్లు అధికారంలో ఉండొచ్చు, కానీ తర్వాత మాత్రం ముప్పు తిప్పలు తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు పెడతారు. రానున్నటువంటి BRS ప్రభుత్వం తప్పనిసరిగా పెడుతుంది. ఈ దాష్టికాలకు తగిన ఫలితం అన్వయించాల్సి వస్తుందని చెప్పని తెలియజేస్తూ కాగజ్ నగర్ ప్రజలకు నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. KCR గారు, KTR గారు అద్భుతంగా అర్బన్ డెవలప్మెంట్ ను సాధించినట్టు ఒక మహానుభావులు. వారి నేతృత్వంలో కాగజ్ నగరే కావచ్చు, మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు కూడా ఒక మోడర్న్ అర్బన్ సెంటర్స్ గా డెవలప్ అయినాయి. ఇవాళ ఈ 2 సంవత్సరాలుగా అనేక రకాలైన ఇబ్బందులు, నిధుల కొరత కావచ్చు, లేకపోతే సిబ్బంది కొరత కావచ్చు, పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కొలాప్స్ అయిపోయింది. ఎందుకంటే మున్సిపల్ మినిస్టర్ రేవంత్ రెడ్డి హైదరాబాద్ ని ఆగం చేసి పడేసిండు. GHMC was global city, global brand ఉండే, దాన్ని ఆగం చేసి పడేసిండు, మున్సిపాలిటీస్ ఆగం చేసి పడేసిండు. ఇవాళ మళ్ళా నాకు ఓటేయండి అని చెప్పని ముందుకొస్తూ ఇవాళ తప్పుడు నోటీసులతోటి BRS ను అదిరించి బెదిరించాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి కాగజ్ నగర్ ప్రజలారా, మీకు చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ మరొక్కసారి ఆలోచించి BRS Party నాయకత్వాన్ని, BRS Party అభ్యర్థులుగా వచ్చేటువంటి వాళ్ళను ఆశీర్వదించాలని చెప్పని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ యొక్క దుర్మార్గమైనటువంటి నోటీస్, KCR గారికి ఇచ్చిన నోటీసును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇటువంటి నోటీసులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా అదిరేది లేదు, బెదిరేది లేదని చెప్పని మరొక్కసారి కాగజ్ నగర్ సాక్షిగా తెలంగాణ సమాజానికి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Sir రేపటితోని నా
sir, ఈ మున్సిపల్ ఎలక్షన్లలో బీఫామ్లు టీఆర్ఎస్ వర్గంలో బీఫామ్ల పంపిణీ ఎవరి ద్వారా జరగను అభ్యర్థులు?
ఏ పార్టీలోనే ఎవరి ద్వారా జరుగుతుంది? పార్టీ ద్వారా జరుగుతుంది. ఈడ కూడా పార్టీ ద్వారా జరుగుతుంది.
ఇక్కడ కూడా రెండు వర్గాలు ఉన్నాయని చెప్పేసి
ఏం వర్గాలు లేవు. మా ఇద్దరు అన్న, పెద్ద మనిషి అన్న ఇక్కడ ఉన్నాడు, అన్న ఇక్కడ ఉన్నాడు. ఆ వర్గాలు ఎక్కడ? వర్గాలు చూసే మనసులకు ఉంటుంది అన్న. వర్గాలు మేమంతా KCR వర్గం. పెద్ద ఆయన ఉద్యమ నాయకుడు, పెద్ద ఆయన, మేమంతా ఒకటే తాటి మీద ఉన్నాం. మేము KCR గారి వర్గం, KCR గారు బిడ్డలం మేమంతా.
ఓకే సార్, ఒకటి ఒక వేరేటోళ్ళ పార్టీకి ఒకరు ఇస్తారని నమ్మకం ఉన్నది, కానీ ఇక్కడ ఉన్న BRS పార్టీకి ఎవరు ఇస్తారని నమ్మకం లేదు. అసంటప్పుడు మీరు ఏం చెప్తారు సార్?
అది మీరు అంటున్నారే, BRS Party నా కార్యకర్తలకు, BRS Party నాయకులకు BRS Party సీట్లు ఇస్తుంది, పార్టీ సీట్లు ఇస్తుంది.
రేపటితో నువ్వు నామినేషన్ ముగుతుంది.
బీఫామ్ ఎవరు సంతకం పెడతారన్నా? ఎవరు పెడతారే? ఎవరు పెడతారే?
ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు
పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సంతకం పెడతాడు, ప్రెసిడెంట్ అన్న సంతకం పెడతాడు, are president nominate చేసిన వ్యక్తి సంతకం పెడతాడు కదా.
అదే.
దేశ రాష్ట్రం మొత్తం ఒక్క ఆయన ఇస్తాడు కాబట్టి ఇక్కడ కూడా ఆయన ఇస్తాడు.
కానీ ఇక్కడ కొన్ని ఒకరు కొన్ని ఇచ్చారు.
ఏం లేవన్నా మీరు దయచేసి మీరు గ్రూప్ ఇట్లా చూడకురా, ఇట్లా చూడరు మీరు.
అపోహలు ఉన్నాయి సార్. మా
ఇదే చేయి ఇట్లా చూడొచ్చు, ఇట్లా కూడా చూడొచ్చు. మీరు ఇట్లా చూడరు, మేమంతా ఇట్లున్నాం.
అభ్యర్థుల్లో కొంత గందరగోళం జనకుందా మీకు?
ఏం మీరు దాన్ని రెచ్చగొట్టకు, నేను మాయ మీ దండం పెడతా.